ఇప్పుడు నేను పెట్టిన 7 ప్రతిపాదనలు కూడా సైద్ధాంతిక ప్రతిపాదనలు, కానీ ఇది నా అనుభవంలో నుంచి, అందరి అనుభవం నుంచి తీసుకొని బతికిన ఇవన్నీ. ఓడిపోయిన తర్వాత అందరికి బలం ఉండి ఇలాంటి పిచ్చి సిద్ధాంతాలు పెట్టి నీకు గెలుపు రాదు, పొలిటికల్ గెలుపు రాదు, you have to play with caste, you have to play with region, you have to play with this, ఇట్లా ఇట్లా మాట్లాడుతుంటే నేను 2019 ఓడినప్పుడు అందరు నవ్వుతారు, నాకు తెలుసు. హ్యూమిలియేషన్ లేదు. సైద్ధాంతిక బలం ఉండి బతికినోడు ఓడిపోయాడు ఏంటి? కష్టం ఎక్కడ వచ్చిందంటే ఓడిపోయిన తర్వాత అసలు they take it as an insult. పాలిటిక్స్‌లో అవమానాలు ఉండవు, ఎప్పుడు అడుగు ముందుకే ఉంటుంది అంతే తప్ప మీకు అవమాన భారాలతో ఉన్నప్పుడు పాలిటిక్స్ నాకు రాకూడదు. అవమాన భారాలు పడేవాడు, ఆశలతో నిండిపోయిన వాడు ముందుకెళ్ళాడు. ఆశయాలు గుండెల్లో నింపుకున్నవాడే ముందుకెళ్ళగలడు. మనకి తెలంగాణ బార్డర్లో నేను వచ్చేసి నేను ఆపుతుంటే గత ప్రభుత్వం నన్ను ఎవరు రక్షించగలిగారు? మీరు రక్షించారు. ప్రతి ఊర్లో వాళ్ళు కనీసం పొలిటికల్ పొజిషన్స్ కూడా లేవు. ఇంకా దారుణం ఏంటంటే జనసేన మెంబర్షిప్ కూడా లేదు కొంతమంది, కానీ వాళ్ళకి అభిమానం ఉంది. వాళ్ళు ఎలా వచ్చారంటే బయటికి ఆడపిల్లలు నైటీల్లో వచ్చేసారు, పక్క ఊళ్ళ నుంచి చంటి బిడ్డలు వేసుకుని వచ్చేసారు, ఉన్న పళాన వచ్చేసారు. అర్ధరాత్రి 1 గంట 2 గంట కంటే నాకు ఏ పదవి దీనికంటే ఎక్కువ అనిపిస్తుంది. I'm grateful. What we have achieved is the strength of democracy. ప్రతి ఒక్కరు చేస్తారు, ఒక ప్రాంతీయత భావంతో చేయొచ్చు, ఒక కుల భావనతో చేయొచ్చు, కానీ జనసేన ప్రజాస్వామ్య విలువల కోసం పాటుపడితే ఆ జనం వచ్చారు. దాని కులం ఎక్కడ ఉంది, మతం ఎక్కడ ఉంది? This is the strength of Janasena ideals. ఎందుకు ఐడియల్స్ అంత బలపడ్డాయంటే ఒకడు కొన్ని సిద్ధాంతాలను నమ్మి బతికేస్తే దానికి వచ్చే బలం అది.